రోజులు బాగాలేదు, బయట తిరగబాకు అంటే ఎందుకు రోజులు బాగాలేవంటే పరిస్థితులు బాగాల, మనుషులు మృగాల్లా తయారయ్యారు కాబట్టి వారు చాలా భయంకరమైనటువంటి స్థితిలో మనుషులు మారారు. కాబట్టి మీరేం చేస్తారంటే రోజులు బాగాలేదమ్మా, రోజులు బాగాలేదు, జాగ్రత్తగా ఉండండి, కరోనా టైము, కరోనా ఉందమ్మా, జాగ్రత్తగా ఉండండి అంటే ఒక ప్రమాదం ఉంటే మనం పిల్లలకు జాగ్రత్త చెబుతాం. ఒక ప్రమాదం ఉంటే పిల్లలకు జాగ్రత్త చెబుతాం. దేవుడు కూడా కాలాన్ని పోనీయొద్దు, కాలమును పోనీయక, సమయమును పోనీయక, సమయమును పోనీయక.
సమయమును పోనీయక
సమయం అనేది చాలా విలువైనది. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకో.
సద్వినియోగం చేసుకొనుచు.
మనం రెండు వేల ఇరవై ఐదు గుడ్ బాయ్, రెండు వేల ఇరవై ఆరు welcome అని మనం రాసినంత మాత్రం రెండు వేల ఇరవై ఆరు రాదు. మనం రెండు వేల ఇరవై ఐదు పో, రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు రా అంటే రాదు. నువ్వు పొమ్మంటే పోయేది కాదు కాలం. ఈ కాలము ఇస్తుంది దేవుడు, కాలాన్ని ఇస్తుంది దేవుడు. ఈ కాలము దేవుడు ఇస్తున్నాడు. ఇచ్చినటువంటి దేవుడే మాట్లాడుతున్నాడు. ఏమని చెబుతున్నాడంటే, ఇదిగో దీన్ని పోనీయక, సమయమును పోనీయకండి, సమయము పోనీయకండి, సమయము పోనీయక అజ్ఞానుల వలె కాక. అజ్ఞానులంట సమయాన్ని ఏం చేసుకుంటారు? వృధా చేసుకుంటారు. అజ్ఞానులు ఏం చేస్తారంటే, చాలా చూడండి, ఈరోజు చాలా మంది సమయాన్ని వ్యర్థముగా గడుపుతున్నారు. టైం పాస్ అవ్వట్లేదు, ఏం చేద్దామంటారు. టైం పాస్ అవ్వట్లేదు, ఏం చేద్దాము, సినిమాకి వెళ్దాం, లేకపోతే ఒక ఏదన్నా ఎక్కడికైనా వెళ్దాం, ఏదన్నా విహారయాత్రకి వెళ్దాం. ఎందుకు పాస్ చేయటానికి టయాన్ని. దేవుడు ఏమంటున్నాడంటే సమయము పోనీయొద్దు, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి. సమయాన్ని సద్వినియోగం చేసుకునే వాళ్ళు ఎవరంటే జ్ఞానులు అన్నాడండి బైబిల్లో. బైబిల్లో సమయాన్ని సద్వినియోగం చేసుకున్నవాడు జ్ఞాని. ఏ విధముగా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అంటే ఏమండి, దేవుడు నాకు ఈ కాలాన్ని ఇచ్చాడు, ఈ ఇచ్చిన కాలంలో నేను దేవుణ్ణి తెలుసుకున్నానా లేదా, దేవుణ్ణి నేను ఎరిగానా లేదా, ఎరిగిన దేవుణ్ణి ఎరిగి దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వారు జ్ఞానులు. యేసు ప్రభు ఎక్కడో పుట్టాడు. ఎక్కడో పుడితే వాళ్ళు వాళ్ళు ఏమన్నారు, జ్ఞానులంట వెతుక్కుంటూ వెళ్ళారంట. అందుకని వాళ్ళు ఏమన్నారంటే తూర్పు దేశపు జ్ఞానులు అన్నాడు.
అంటే సమయము పోనీయక సద్వినియోగం చేసుకునేట్టు దేవుణ్ణి వెతికేటటువంటి వారిని దేవుడు ఎవరన్నారంటే జ్ఞాని అన్నాడు. జ్ఞాని. కాబట్టి సమయం పోతుంది, అంతా కొత్త పాతదంతా వెళ్ళిపోతుంది. క్రొత్త సంవత్సరం వచ్చింది, ఒక సంవత్సరం పోయింది, ఒక సంవత్సరం వస్తుంది. మరి ఎక్కడన్నా మనం దేవుణ్ణి తెలుసుకుంటున్నామా? దేవుణ్ణి ఎరిగి బ్రతుకుతున్నామా? దేవుని చిత్తము, దేవుని ఆలోచన ప్రకారం మన బ్రతుకులు ఉన్నాయా లేదా అని చెప్పని మనలను మనము ఒకసారి మనం మనము పరీక్షించుకోవాలి. మనం అన్ని మారిపోతున్నాయి. ఇందాక పాట పాడాం, తరములు మారిపోతున్నాయి, తరాలు మారిపోతున్నాయి, యుగాలు మారిపోతున్నాయి, అన్ని మారిపోతున్నాయి. చక్కగా పాతది రాగానే కొత్తది రాగానే పాతదాన్ని ఏం చేస్తున్నాం? తీసేస్తున్నాం. ఓ పాత క్యాలెండర్ ఉందంటే ఏం చేస్తాము? తీసి పక్కన పడేస్తున్నాం, మరలా కొత్తది తగిలిస్తున్నాం. ఒక పాత పెయింట్ ఉందంటే తీసేస్తున్నాం, మరలా క్రొత్తగా వేస్తున్నాం. ఏమండి, ఏమన్నా పాత బట్టలు ఉన్నాయంటే తీసివేస్తున్నాం, మరలా క్రొత్త బట్టలు వేసుకుంటున్నాం. అలాగే ఇంట్లో పాతగా పాతగా దుమ్ము ధూళి కానీ ఏమైనా ఉందంటే శుభ్రం చేసుకుంటున్నాం, మరలా క్రొత్తగా ఇంటిని అంతటిని మార్చుకుంటున్నాం. ఇదే ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది. ఇలాగే ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది. అన్ని కొత్తవి చేస్తున్నాం కానీ మన బ్రతుకులు కొత్తవి చేసుకుంటున్నామా? మన బుద్ధి మార్చుకుంటున్నామా? మన ప్రవర్తన మార్చుకుంటున్నామా? అంటే దానికి మాత్రం పాతగానే ఉంది, అది మాత్రం పాతగానే ఉంది, అన్నీ కొత్తయే. కానీ కానీ మన యొక్క మనస్సు, మన యొక్క బుద్ధి మాత్రము పాతగానే ఉండ ఉపయోగం లేదండి. దేవుడు మనకు ఆయుష్కాలాన్ని ఇస్తున్నాడు. ఈ ఆయుష్కాలంలో దేవుణ్ణి నువ్వు తెలుసుకో, దేవుణ్ణి ఎరుగు. ఒక ఆయన ఉన్నాడండి, ధనవంతుడు అంట ఆయన. ఎవరైనా ధనవంతుడు, బాగా ధనవంతుడు అంట, అసలుకే ధనవంతుడు అంట. భూమిని వేసాడంట, ఆ భూమి అంట చాలా విస్తారంగా పండిందంట. ఒక భూమి వేసాడు ఒక ధనవంతుడు, ఒక భూమిని మరి వేస్తే ఆ భూమి విస్తారంగా పండిందంట. మరి విస్తారంగా పండినటువంటి దేవుణ్ణి మర్చిపోయాడు, విస్తారంగా పండించినటువంటి దేవుణ్ణి మర్చిపోయాడు, దేవుని యొక్క మాటను మర్చిపోయాడు, దేవుని యొక్క ఆలోచనను మర్చిపోయి తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడంట, నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు, నీ కోసము అనేక సంవత్సరాలకు ఇదిగో ఈ ఆస్తిని సంపాదించి పెట్టాను, నీకోసం అనేక సంవత్సరాలకు గాను ఈ ఆస్తిని సంపాదించి పెట్టాను, ఇదిగో నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు అని చెప్పుకుంటున్నాడంట.
అనేక సంవత్సరముల
ఏం చేస్తున్నాడు? దేవుడిచ్చిన కాలంలో బాగా సంపాదించుకున్నాడు, బాగా సంపాదించుకున్నాడు. సంపాదించుకున్నాక డబ్బులు బాగా వస్తున్నాయి. డబ్బులు వస్తుంటే అది ఆశీర్వాదం అనుకున్నాడు అనమాట ధనవంతుడు. తీయండి లూకా సువార్త పన్నెండో అధ్యాయము పదహారవ వచనం నుంచి.
పదహారవ వచనం. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను.
లూకా సువార్త పన్నెండో అధ్యాయం పదహారు నుంచి, ఒక ధనవంతుడు భూమి సమృద్ధిగా పండెను.
సమృద్ధిగా పండెను. అప్పుడతడు నా పంట కూర్చుకొనుటకు
అప్పుడు అతడు తమ పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు కనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని నేను ఎలాగు చేతును, నా కొట్లు విప్పి
నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి
నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, నా ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించు, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందునని అనుకొనెను.
అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకొనెను. అయితే దేవుడు
అనుకుంటున్నాడంట ఆయన. ఏంది, నాకు ఇంకేం లోటు ఉంది, నాకు ఇంకేం లోటు ఉంది? అతనంటే ధనవంతుడంట, భూములు వేసాడంట, విస్తారంగా పండిందంట, దీన్ని ఏం చేద్దాము, పండినటువంటి ఆస్తినంతా ఏం చేద్దామని చెప్పి ఆలోచిస్తున్నాడంట. ఆలోచిస్తుంటే ఒక ఆయనకు ఆలోచన వచ్చింది, ఇదిగో చిన్నగా ఉన్నటువంటి కొట్లను విప్పి పెద్ద చేసేద్దాము, పెద్ద చేసి అందులో ధనాన్ని ఈ యొక్క మొత్తాన్ని కూర్చుకుందాము. కూర్చుకొని అంట తన ప్రాణముతో తానే మాట్లాడుకుంటున్నాడు. ఏమని? తన ప్రాణముతో మాట్లాడుకుంటున్నాడు. ఏమని? నా ప్రాణమా, ఇదిగో తిను, ఇంక నీకేం కావాలి, విస్తారమైన ఆస్తి ఉన్నది, తిను, త్రాగు, సుఖించు అని చెప్పని తన ప్రాణంతో తాను చెప్పుకుంటుంటే అప్పుడు దేవుడు అంటున్నాడు, ఏమన్నాడు?
అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవరి వగునని అతనితో చెప్పెను.
అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుతున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పాను. ఎంత సంపాదించుకునే ఉపయోగం ఏముందండి? ఎంత ఆస్తులు సంపాదించుకునే ఉపయోగం ఏముందండి? దానికోసం ప్రయాసపడుతున్నాం. ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నారు. ఈ ఈ రాత్రే స్టీవెన్సన్ గారు ఒక పాట రాశాడు, ఈ రాత్రే దేవుడు నీ ప్రాణం అడిగితే సంపాదించినది ఎవరి దగును అని, సంపాదించినదంతా ఎవరి దగును అని.
ఈ ఎవరి?
అంటే దేవుడు అంటే మనం మన యొక్క మనం ఆయుష్కాలాన్ని దేవుడు అరవై డెబ్బై సంవత్సరాలు అని మోషే గారు రాశాడు. కానీ క్రొత్త నిబంధన కాలం వచ్చేసరికి నువ్వు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితంతో పోల్చాడు.
అంతలో ఆవిరి వంటి
ఆవిరి వంటి జీవితాలు మనమన్నీ. దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆయుష్కాలము ఆవిరి వంటిది. ఈ ఆవిరి వంటి ఆయుష్కాలం ఉన్నటువంటి ఈ జీవిత కాలంలో మనము దేవుని కోసం ఈ యొక్క సమయాన్ని హెచ్చించే, దేవుని కోసం వాడేటటువంటి వారిగా ఉండాలండి. ధనవంతుడు విస్తారంగా పంట పండింది, తన ప్రాణంతో నేను ఇంకా బ్రతుకుతాను అనుకుంటున్నాడు. ఇక నీకేం కావాలి? తినుము, త్రాగుము, సంతోషించుము. ఆ అనేక అనేక అన్న పదం కాట చదవండి. అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది.
సంవత్సరం విస్తారమైన ఆస్తి
అంటే అతడు అనేక సంవత్సరాలు ఉంటానని అనుకుంటున్నాడు. అనేక సంవత్సరాలు నేను ఇంకా బ్రతుకుతానని అనుకుంటున్నాడు ఆయన.
అనేక సంవత్సరాలకు అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది.
విస్తారమైన
ఇంక నీకేం కావాలి ప్రాణమా? తిను, త్రాగు, సుఖించు అంటే దేవుడు అంటున్నాడు, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నా, నువ్వు సంపాదించినదంతా ఏమో.
మరి
దేవుడు మనకు ఆయుష్కాలాన్ని తల్లి గర్భంలో ఉండగానే ఇచ్చాడు కాలము. మరి దేవుడు ఎంత కాలాన్ని ఇస్తుంటే మరి దేవునికి మనం ఎంత కాలం ఇస్తున్నాము? మనం మనం దేవునికి ఎంత సమయం ఇస్తున్నాము? సంవత్సరానికి ఎన్ని ఆదివారాలు? సుమారు ఒక యాభై ఆదివారాలు వస్తాయి, లేకపోతే యాభై శనివారాలు వస్తాయి. యాభై రెండా? యాభై ఆరు, యాభై రెండు కానీ యాభై యాభై ఆరు కానీ యాభై రెండు.
యాభై రెండు యాభై రెండు యాభై రెండే.
సుమారు మనకు వచ్చేటటువంటి వారాలు యాభై రెండే. ఈ వారాల్లో మనము పోయిన వారము, పోయిన సంవత్సరము మనం సమాజంగా కూడుకున్న ప్రశ్న, మనం మనము దేవునిలో దేవుడికి మనకి మనం దేవుడికి మనం ఇచ్చిన సమయం ఎంత? దేవుడు మన కాలాన్ని ఇచ్చాడు. దేవుడు మన కాలాన్ని ఇచ్చాడు కాబట్టి కొత్త సంవత్సరంలోకి వచ్చాం మనందరం. దేవుడు మనకు కాలాన్ని ఇచ్చాడు కాబట్టి ఈ కొత్త సంవత్సరంలోకి వచ్చాము. ఈ కాలం కూడా ఇచ్చాడు దేవుడు, ఆయన తప్పేం లేదు. మనం దేవుడికి సమయం ఇస్తున్నామా? దేవుడికి మనం ఇచ్చే సమయం ఎంత? ఒక గంట, రెండు గంటలు. ఈ రెండు గంటల సమయంలోనే ఏమంటే విస్తారమైనటువంటి పనులు పెట్టుకుంటాం మనం. ఏ అంటే దేవుడు మనం దేవుడికి ఇచ్చినటువంటి సమయాన్ని దేవుడికి మనం కేటాయించాలి. ఈ రెండు గంటల సమయము దేవుడికి ఇచ్చేటటువంటి ఈ రెండు యాభై యాభై రెండు ఎంత? యాభై రెండు, సరే యాభై యాభై వారాలు అనుకుందాం. యా వారానికి రెండు గంటలు, యాభై రెండు ఎంత?
వంద.
వంద. సంవత్సరానికి నువ్వు ఇచ్చేటటువంటి కాలం ఎంత దేవుడికి? వంద గంటలు, అంతేగా. ఈ కాలాన్ని కూడా దేవునికి ఇవ్వకపోతే నీకు దేవుడు అన్నాడు, వెర్రివాడా, వెర్రివాడా, నువ్వు ఏదో అనుకుంటున్నావు, నువ్వు సిద్ధపరిచినవి ఏమవును. విస్తారమైన పనుల్లో పెట్టుకున్నారు మనుషులు, వాక్యానికి అవకాశం ఇవ్వట్లా. దేవుడు బేతనీ యేసుక్రీస్తు ప్రభు వారు బేతనీ పట్టణానికి వెళ్ళాడు వెళ్ళాడండి ఒకసారి. అక్కడ బేతనీయ వాడైనటువంటి లాజరు అనేటటువంటి ఒక సహోదరుడు ఉంటాడు. వారికి ఇద్దరు సహోదరులు ఉన్నారు. ఒకరు మార్తా, రెండు ఏం పేరు?
మరి
మరియా. వాళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ ప్రాంతానికి వెళ్ళిపోతే వారు ఇరువురు ఉన్నారు. ఏమంటే మార్త అంట విస్తారమైన పనులు, ఆయన వచ్చాడు, ఇంట్లోనికి వచ్చిన తర్వాత ఆమె అంట విస్తారమైన పనుల్లో ఉందంట. ఎక్కడది? లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం.
పదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. ఆమెకు
లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనమా?
ఆమెకు మరియా అను సహోదరి ఉండెను.
ఆమెకు మరియా అని ఒక సహోదరి ఉండెను,
ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి
ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఏం చేస్తుంది మరియా?
ఆయన బోధ వినుచుండెను.
మార్తా మరియా అనేటటువంటి ఇద్దరు సహోదరులు ఉన్నారు. ఏమండి, ఆ ఆమె ఇప్పుడు మరియాము, మా మరియాము ఒక సహోదరి ఉండెను. ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను.
యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను.
ఆ మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నిన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా?
మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పుమనెను.
నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పమనెను. ఇక్కడ ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. ఎవరు? వాళ్ళిద్దరు పేర్లు ఏంటి చెప్పగలరా?
మార్త, మరియ.
మార్తా, మరియా. యేసు ప్రభు ఇంటికి రాగానే యేసు ప్రభుకి ఏం వండి పెట్టలే. ఇద్దరు నీ ఇద్దరు మరి విశ్వాసులే. ఒకళ్ళేమో విస్తా పని పెట్టుకున్నారు పని, ఒకళ్ళేమో ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయన చెప్పేటటువంటి మాటలు వింటున్నారు. కానీ పోతే దొరకడు, ఆయన మాట మరలా మనకు దొరకదు అని ఆయన చెబుతున్నటువంటి మాటలు వింటుంది. ఆమె వింటుంటే ఏమొచ్చి అంటుంది? ఆమెనేమంటల్లా, ఎవరిని? మరీనేమంటల్లా, వచ్చి యేసు ప్రభువుని అంటుంది, నీకు చింత లేదా, నేను ఒక్కదానే పని చేస్తున్నాను, మరియను కూడా పాపం రావచ్చుగా అని చెప్పి అనగానే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ మాట అన్నాడు కింద.
అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే.
ఏ అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసి తీసివేయబడదని ఆమెతో చెప్పారు.
ఏర్పరచు.
ఏది ఉత్తమమైనది అంటే ఈ లోకంలో ఏమండి, వాక్యమే విలువైనది. వాక్యము వినటమే ఉత్తమమైనది. వాక్య ప్రకారం మనం బ్రతకటమే మన దేవుడు మనకి మన జీవితంలో ఉత్తమమైనది. కాబట్టి దేవుడిచ్చినటువంటి కాలము, ఈ సమయము మనం దేవునికి కేటాయించే వారిమిగా ఉండాలండి. ఆయన ఇస్తున్నాడు కాలం, ఆయన కాలం ఇస్తున్నాడు, కానీ మనము దేవునికి ఎందుకో సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం. మనం ఇచ్చేటటువంటి కొద్ది సమయము ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట సమయమే కండి ఆయన అడుగుతుంది. ఒక గంట ప్రార్థన చేసుకోవటం, ఒక మరి వాక్యం చదవటము, ఏమంటే వాక్యం వినటము, వాక్యం చెప్పటము. ప్రతిరోజు మనము దేవుని పనిలో ఉండాలి. ఎందుకంటే దేవుడు మనకు ఆయుష్ కాలాన్ని ఇచ్చాడు కాబట్టి. ఈ కాలము దేవుడు కాలాన్ని ఇచ్చాడు, కానీ ఆయన మన నుండి సమయాన్ని అడుగుతున్నాడు. కొంత సమయం నాకు ఇవ్వండి అంటున్నాడు. మోషేకి ఇచ్చిన కా మోషే ఆయుష్ కాలం ఎంత? మోషే ఆయుష్ కాలం ఎంత చెప్పగలరు ఎవరన్నా? మోషే ఆయుష్ కాలం ముప్పై రెండు, ద్వితీయోపదేశ కాండం ముప్పై నాలుగో అధ్యాయం ఏడో వచనం. ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగో అధ్యాయం ఏడో వచనం.
మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరముల ఈడు గలవాడు.
ఆ. మోషే అంట నూట ఇరవై సంవత్సరముల ఈడు గలవాడు. నూట ఇరవై సంవత్సరాల ఆయుష్కాలం దేవుడు మోషేకి ఇచ్చాడండి. మోషే దేవునికి ఇచ్చిన కాలం ఎంతో తెలుసా? ఎంతకాలం ఇచ్చాడు దేవునికి చెప్పగలరా? ఒక నలభై సంవత్సరాలేమో ఐగుప్తులో సకల విద్యలను అభ్యసించాడు.
నలభై సంవత్సరాలు.
ఒక నలభై సంవత్సరాలేమో ఏమంటే మిద్యాను దేశం పారిపోయి మామతో భార్యా బిడ్డలతో మా గొర్రెల మంద మేపుకుంటూ నలభై సంవత్సరాలు ఉన్నాడు. చివరిగా దేవుడికి మోషే ఇచ్చిన కాలం ఎంతో తెలుసా? నలభై సంవత్సరాలు. ఈ నలభై సంవత్సరాలు ఆయన ఈ నలభై సంవత్సరాల ఆయుష్కాలాన్ని ఆయన అన్నాడు, ఇది అల్పమైనది, స్వల్పమైనది అన్నాడు తొంభై కీర్తనలో. కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి కాలాన్ని, ఈ కాలాన్ని మనం సద్వినియోగం చేసుకొనుచు దేవునికి మనము సమయం ఇచ్చేటటువంటి వారిమిగా ఉండాలి. దేవునికి మనం సమయాన్ని ఇవ్వాలి, దేవుని సన్నిధిలో కూడుకోవాలి. భక్తుడు అంటాడు ఇరవై ఏడవ కీర్తన, ఇరవై ఏడవ కీర్తన నాలుగో వచనం మనం చూడగలిగితే, ఇరవై ఏడవ కీర్తన నాలుగో వచనం మనం చూడగలిగితే, ఆ భక్తుడు ఏమంటే సహజంగా మనము దేవుడు మనకు కనబడి నీకేం కావాలి అబ్బాయి, నీకేం కావాలి అబ్బాయి సత్యం అని చెప్పని, నా నీకేం కావాలి అంటే మనం ఏం కోరుకుంటాం?
యెహోవా యొద్ద యెహోవా యొద్ద
ఆస్తులు అడుగుతాం, అంతస్తులు అడుగుతాం, ఏమంటే బంగారం అడుగుతాం, ఇవి అడుగుతాం, లోక సంబంధమైన అడుగుతాయి అడుగుతాం. కానీ భక్తుడు అంటున్నాడు, ఏమని అంటున్నాడు? ఆయన ఒక వరం అడిగి నన్ను అడిగితే నేనేం కోరుకుంటానని చెబుతున్నాడు. నేను ఇరవై ఏడవ కీర్తన నాలుగో వచనం, యెహోవా యొద్ద ఒక వరమును అడిగి తిని, యెహోవా యొద్ద ఒక వరమును అడిగి తిని, ఆ ఆ వరాన్ని నేను వెతుకుచున్నాను.
యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని, దాన్ని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను
యెహోవా ప్రసన్నతను, యెహోవా ప్రసన్నతను చూచుటకును, ఆయన ఆలయములో ధ్యానించుటకును, ఆయన ఆలయములో ధ్యానించుటకును, ఆ నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
చూచుటకును, ఆయన ఆలయములో ధ్యానించుటకును, నా జీవిత కాలమంతయు ధ్యానించు నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
నా జీవిత కాలమంతా నువ్వు నాకు ఇచ్చావు కదా ఆయుష్కాలం, కాలము సమయం కాదు, గంట రెండు గంటలు కాదు, నా జీవిత కాలమంతయు, నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
కాలమంతయు.
నాకు ఆయుష్కాలం ఇస్తే. అయ్యా ఏమంటే ఎవరు ఈ మాటలు మాట్లాడుతుంది? ఎవరు? ఎవరండి? దావీదండి, రాజు. రాజు అంటే సామాన్యంగా ఉండదు, అనేకమైనటువంటి పనులు ఉంటాయి. ఎన్ని పనులు ఉండగానే ఆయన, నువ్వు గనక నేను ఒక వరం అడుగుతున్నానయ్యా, ఏంటి ఆ వరం అంటే, నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
నివసింప.
దేవుని మందిరంలో ఉండాలి, దేవుని సేవ చేయాలి, దేవుని పనిలో ఉండాలండి, దేవుని కోసం ఎదురు చూడాలండి. ఆయన ఎప్పుడు వస్తాడో ఎవరికీ తెలీదు.
ఆయన ఎలా వస్తాడో ఎవరికి తెలియదు, నేను దొంగలా వస్తాను అన్నాడు. కాబట్టి దేవుడిచ్చినటువంటి కాలాన్ని, దేవుడిచ్చినటువంటి ఆయుష్ కాలాన్ని, ఈ ఆయుష్ కాలంలో నువ్వు దేవుని కోసం బ్రతకాలి, దేవుణ్ణి వెతకాలి. దేవుని జీవిత కాలంలో యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను అన్నాడు భక్తుడు. మనము కూడా దేవుని మందిరములో నివాసం చేయాలి. సమయము దొరికినప్పుడల్లా దేవుని దేవుని సన్నిధిలో మనం గడపాలి. దేవుడు అది ఆనందపడతాడండి. కాలాన్ని ఇస్తుంది ఆయనే, కానీ నువ్వు నాకు సమయాన్ని ఇయ్యే చాలు, కొంత సమయం ఇయ్యే చాలు, కొంత సమయం ఇయ్యి నాకు చాలు. ఒక గంట ఇవ్వు, ఒక అరగంట ఇవ్వు, ఒక గంట ఇవ్వు అంటే ఈ గంటలోనే మనం విస్తారమైన పనులు పెట్టుకుంటే సమయం ఏమైపోతుంది? వెళ్ళిపోతుంది. రెండున్నరకు వచ్చేసింది సమయం, రెండున్నరకు వచ్చేది సమయం వెళ్ళిపోతుంది. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోండి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండి. మార్త విస్తారమైన పనులు పెట్టుకుంది, కానీ మరియా ఉత్తమమైన దానిని ఎంచుకుంది. దేవుని మాటలు వింటుంది, దేవుని యొక్క పాదాల దగ్గర కూర్చొని దేవుని యొక్క మాటలు వింటుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనమేదో ఆ ఆచరణగా అలవాటుగా గుడ్ బాయ్ చెప్పాం కదా, కొత్త సంవత్సరం వచ్చింది కదా, ఇక ఆడుదాం పాడుదాం సంతోషిద్దాం, దేవుడు ఇచ్చినటువంటి ఈ కాలాన్ని వ్యర్థముగా గడుపుదామనే ఆలోచనలో ఒకవేళ ఉంటున్నారేమో, <laughs> మీ జీవం ఏ పార్టీ అంటున్నాడు దేవుడు. నవ్వుతున్నాడు అంతే. దేవుడు ఏం లేదు, ఒక చిలిపి నవ్వు నవ్వి ఆ రిమోట్లు ఏం చేస్తాడంటే మ్యూట్లో పెట్టేస్తాడు. ఇక ఓ టీవీ అప్పుడు దాకా ఏమవుతుంది, టీవీ అప్పుడు దాకా ఆడుతానే ఉండిద్ది, అప్పుడు దాకా బొమ్మలు వస్తానే ఉంటాయి టీవీలో. ఒక్కసారి మనం మ్యూట్ నొక్కితే ఏమైపోద్ది? ముందు జరుపుకున్నాము, ముందు జరుపు. ఒకసారి మ్యూట్లో పెడితే మొత్తము ఆగిపోవటమే మన ఆయుష్కాలము. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు.
తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు.
దేవుని స్వాధీనంలో కాలాలు ఉన్నాయి. నీకు ఈ సంవత్సరం కూడా దేవుడు ఇచ్చాడంటే ఎందుకో తెలుసా? నువ్వు ఎకనన్నా మారతావేమోనని, ఇకనన్నా నువ్వు దేవుని సన్నిధిలో ఉంటావేమోనని. బుద్ధి కలిగి ఉండాలండి. ఇరవై ఐదు మత్తయి సువార్త. బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు అని ఇద్దరు తీసుకున్నారు. ఇద్దరు మందిరంలోకి వచ్చేవాళ్లే, ఇద్దరు పది మంది విశ్వాసులే, పది మంది విశ్వాసులే. వాళ్ళు సిద్ధపాటు కలిగినటువంటి వారే. వారు వచ్చారు. వారిలో ఒక ఐదుగురిని దేవుడు అన్నాడు బుద్ధి కలిగిన వారు అన్నాడు. ఇంకొక ఐదుగురిని ఏమన్నాడు? బుద్ధి లేని వారు అన్నాడు. అందరూ సంఘంలోనికి వచ్చినటువంటి వాళ్ళే, కానీ బుద్ధి కలిగిన వాళ్ళు ఏం చేశారంటే జాగ్రత్త పడ్డారు. నేను ఈ వా ఈ మాటలు ఎందుకు చెబుతున్నానంటే జాగ్రత్త పడండి అని చెబుతున్నా. బుద్ధి గల వాళ్ళు ఐదుగురు వచ్చారు, పది మంది వచ్చారు, పది మంది సిద్ధపాటు కలిగి వచ్చారు, దివిటీలు తెచ్చుకున్నారు, నూనె తెచ్చుకున్నారు. కానీ బుద్ధి కలిగినటువంటి వాళ్ళు సిద్ధపాటు కలిగి ఒకవేళ నూనె అయిపోయినా కానీ మన పరిస్థితి ఏంటని చెప్పని ముందుగానే సిద్ధపాటు కలిగి వచ్చారు.
మరి వీళ్ళందరూ వచ్చారు కదా అని చెప్పని వెంటనే ఆయన వచ్చి పైకి తీసుకెళ్ళా. నా కోసం పది మంది కన్యకలు వచ్చారు, ఈ వీళ్ళు ఈ పది మందిని నేను పరలోకం తీసుకెళ్ళాలని ఆయన అనుకోవాలా. ఏం చేశాడంట అక్కడ? ఆలస్యము చేశాను, పెండ్లి కుమారుడు ఆలస్యము చేశాను అని రాయబడి ఉన్నది ఇరవై ఐదు మత్తయి సువార్తలో. ఆలస్యము చేశాడంట. ఎందుకు ఆలస్యం చేశాడంటే ఆయన, ఎందుకు ఆయన ఆలస్యం చేస్తాడంటే గోధుమలు ఎవరు, గురుగులు ఎవరు, వివేకముగా ఎవరు ఉంటున్నారు, వివేకం లేకుండా ఎవరు ఉంటున్నారు అని పరీక్ష చేయటానికి. ఐగుప్తు నుండి కనాను ప్రయాణం చేస్తే పదకొండు రోజులు ప్రయాణమే. నలభై సంవత్సరాలు ఎందుకు తిప్పాడు తెలుసా? పరీక్ష. పరీక్ష పెడతాడు. ఇందులో గోధుమలు ఎవరు, గురుగులు ఎవరు? ఎందుకంటే ఈ బుద్ధి కలిగిన వారిని బుద్ధి లేని వారిని తీసుకెళ్లి పరలోకంలో పెడితే అక్కడ కూడా సమస్యలే ఆయనకి, ఆయన కూడా తలనొప్పే దేవునికి. అందుకని ఏం చేశాడంటే పెండ్లి కుమారుడు తన రాకను ఆలస్యం చేశాడంట. ఆలస్యం చేయగానే వీళ్ళు ఏం చేశారు?
వారందరూ కునికి నిద్ర నిద్రించుచుండిరి.
వారందరూ కునికి నిద్రించుతుండగా అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, ఆయన ఎదుర్కొన్న రండి అని ఒక కేక వినబడెను.
అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి కేక వినబడెను.
ఆ ఆ కన్యకలు అందరూ పది మంది లేచారు.
అప్పుడు ఆ కన్యకలందరూ లేచి
ఆ
తమ దివిటీలను చక్కపరచిరి గాని
దివిటీలను చక్కబరిచిరి గాని ఆ బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోతున్నవి కనుక మీ నూనెలో కొంత మాకేమని అడిగితే, ఆ వారిని అడిగితే మీరు అంగడికి వెళ్ళి మీరు కొట్టుకెళ్ళి కొనుక్కోండి, మాది మాకు సాలదని చెప్పి అన్నారు బుద్ధి కలిగిన వాడు.
బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవచ్చున్నవి కనుక మీ నూనెలో కొంచెము మాకు ఇయ్యుడని బుద్ధి గల వారిని అడిగిరి.
అంటే ఒక సిద్ధపాటు. దేవుని మందిరంలోనికి మనం ఎందుకు వస్తున్నామంటే, దేవుని సన్నిధికి మనం ఎందుకు వస్తున్నామంటే పరలోకం వెళ్ళటానికి సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు ఎనీ టైం, ఎప్పుడు ఏ ఆయన ఎప్పుడు వస్తాడన్నాడు? నేను దొంగలా వస్తా అన్నాడు. సమయం చెప్పలా, ఏ టయాన్ని వస్తాడో తెలీదు. ఆయన పరీక్ష పెడుతున్నాడు. ఆయన పెండ్లి కుమారుడు ఆలస్యం చేస్తున్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. కాబట్టి ఎనీ టైం మనము సిద్ధపాటు కలిగి ఉండాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. అందుకని అన్నాడు భక్తుడు, ఏమన్నాడు? నా జీవిత కాలం అంతయు నేను దేవు యెహోవా సన్నిధిలో జీవించాలని కోరుకున్నాడు, నివసింపగోరుచున్నాను. దేవుని కాలం, ఆయన ఇచ్చిన కాలంలో ఏమంటే మనము దేవునికి ఇచ్చే, దేవుడు మనకిచ్చిన కాలంలో ఆయనకు కొంత సమయాన్ని మనము దేవునికి ఇచ్చేవారిగా మనము ఉండాలండి. దేవునికి ఇవ్వాలి కాలము, దేవునికి ఇవ్వాలి సమయము. కాబట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి కాలాన్ని మనము దేవునికి ఎంత ఇస్తున్నాము? దేవునికి మనము దేవునికి ఇచ్చి మనము దేవుణ్ణి మహిమపరిచేటటువంటి వారిగా మనం ఉంటున్నామా లేదా? దేవుని కోసం మన బ్రతుకులను మార్చుకుంటున్నామా లేదా? దేవుని కోసం మన ప్రవర్తన మార్చుకుంటున్నామా లేదా? దేవుని సన్నిధిలోనే మనం గడుపుతున్నామా లేదా? కాలాన్ని ఇస్తున్నాడు ఆయన, సమయాన్ని ఇస్తున్నాడు ఆయన. ఆయన తప్పేం లేదు. ఎందుకు ఇస్తున్నాడో తెలుసా? నా బిడ్డ ఎకనన్నా మారతాడేమో, నా కుమారుడు ఎకనన్నా మారతాడేమోనని చెప్పని ఆయన కాలాన్ని ఇచ్చాడు. నీ గొప్పతనం చూసి ఇవ్వలా. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా నువ్వు మారకపోయినా దేవుడు నీకు ఆయుష్కాలాన్ని ఇచ్చి ఒక కొత్త సంవత్సరాన్ని దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడంటే నువ్వు ఎక్కడన్నా మారతావేమోనని. దేవుని సన్నిధిలో ఉండటానికి ఇష్టపడండి, దేవుని మాటలు వినడానికి ఇష్టపడండి, దేవుని యొక్క మాటలు విని వాటి ప్రకారం బ్రతకడానికి ఇష్టపడండి. ఒక స్త్రీ ఉందండి యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టిన కాలంలో యెరూషలేములో. ఒక స్త్రీ ఏమంటే ఆమెకు వివాహం అయ్యి ఏడు సంవత్సరాలు అంట భర్తతో కాపురం చేసింది. భర్త చనిపోయాడు. ఏమండి ఎనభై నాలుగు సంవత్సరాల రెండో అధ్యాయం ముప్పై ఆరు లూకా సువార్త, రెండో అధ్యాయం ముప్పై ఆరు వచ్చిన లూకా సువార్త. దేవుని సన్నిధిలో చూడండి అండి. అంటే ఈ మాటలు నేను ఎందుకు చెబుతున్నానంటే మీరు దేవుని సన్నిధిలో కాలం గడపాలి, దేవుని దాని సన్నిధికి మీరు కాలాన్ని ఇవ్వాలి.
మరియు
ఏమండి ఆ ఎక్కడ హన్న సందర్భము
మరియు మరి రెండు ముప్పై ఆరు ముప్పై ఆరు మరియు ఆషేరు గోత్రికురాలును సమూయేలు కుమార్తెయునైన అన్నాను అన్నాను ఒక ప్రవక్తి.
రెండు ముప్పై ఆరు రెండు ముప్పై ఆరు. మరియు ఆషేరు గోత్రికురాలును సమూయేలు కుమార్తె అయిన అన్నాను ఒక ప్రవక్తి ఉండెను.
ఆమె కన్యాత్వము మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయము విడువక
ఆమె కన్యత్వం మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనతో రేయింబవళ్ళు రేయింబవళ్ళు దేవాలయము విడవక.
ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయు.
నేను మెన్షన్ చేస్తుందంటే దేవుని సన్నిధి, దేవాలయము. ఎనభై నాలుగు సంవత్సరాల ఆమె దేవాలయము విడవక ఏమండి రేయింబవళ్ళు సేవ చేస్తూ ఉండెను. విడువక సేవ దేవుని పని. సేవ అంటే దేవుని పని, నువ్వు చేయగలిగినటువంటి పని, నువ్వు చేయగలిగినటువంటి పని దేవుని పని చేసేటటువంటి వారికి, దేవుని పని చేయటానికి మనకి దేవుడు ఆయుష్కాలాన్ని ఇస్తున్నాడు అండి. పని చేయటానికి దేవుడు మనకి ఆయుష్కాలాన్ని ఇస్తున్నాడు. మనం మన ఇష్ట ప్రకారము, మన చిత్త ప్రకారము, మన ఆలోచన ప్రకారం బతకడానికి దేవుడు ఆయుష్కాలాన్ని ఇవ్వటం లేదు. దేవుణ్ణి తెలుసుకోవడానికి దేవుడు ఆయుష్కాలాన్ని ఇస్తున్నాడు. దేవుణ్ణి తెలుసుకోవడానికి మరియా ఉత్తమమైన దానిని ఎంచుకున్నది. దేవుని పాదాల దగ్గర కూర్చొని ఆయన చెప్పేటటువంటి మాటలు వింటుంది. భక్తుడైన దావీదు, నాకు నేను ఒక వరము కోరుకుంటున్నాను, నా జీవితకాలం అంతా ఇదిగో నీ సన్నిధిలో నివసించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అంటున్నాడు. ఎనభై నాలుగు సంవత్సరాలు హన్నా అనేటటువంటి ప్రవక్తి దేవుని మందిరములో సేవ చేస్తూ ఉన్నది. ఎందుకు? వారికి ఇచ్చినటువంటి ఆయుష్కాలాన్ని దేవుడు దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆయుష్కాలాన్ని దేవుడి కోసం కొంత సమయాన్ని వారు దేవుడి పనికి కేటాయించారండి. ఇంతవరకు మనం ఎలా బ్రతికామో మనకు అనవసరం. దేవుడు మనకు ఒక కొత్త సంవత్సరాన్ని ఇచ్చాడు, క్రొత్త జీవితాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. అన్ని మార్చుకున్నాం, క్యాలెండర్ మార్చాం, ఇంట్లో సామాన్లు మార్చాం, ఇల్లు మార్చుకున్నాం, చర్చికి రంగులు వేసుకున్నాం, గొప్పగా అంత కొత్త కొత్తగా కొత్త కొత్తగా అన్ని కొత్త కొత్తగా కనబడుతున్నాయి. కానీ నీ బుద్ధి నీ మనసు కూడా క్రొత్తగా కనబడాలని నేను కోరుకుంటున్నాను. నీ క్యారెక్టర్ క్యాలెండర్ కాదు, క్యారెక్టర్ కూడా నువ్వు మార్చుకునేటట్టుగా నువ్వు ఉంటే అది దేవునికి ఆనందము.
మన జీవితాలు ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి జీవితాలు. ఏమో రేపు ఇరవై ఏడో సంవత్సరానికి నేనుంటానో తెలీదు, మనలో ఉన్నటువంటి వారు ఎవరు ఎంతమంది ఉంటారో కూడా మనకు తెలియదు. సంవత్సర కాలం దేవుడు మనకి ఇచ్చాడు. మన కాలంలో మనం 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 డెవలప్ అవుదాం. ఐక్యత, సహోదరుల ఐక్యత. మన డంబాలు బయట పెడదాం, పక్కన పెడదాం. మనలో ఉన్నటువంటి ఈగోలు తీసి పక్కన పెడదాం. మంచి పని, ఒక మంచి పని చేసుకుందాం. సంఘాన్ని బలపరుచుకుందాం, సంఘాన్ని అభివృద్ధి చేసుకుందాం, సంఘ అభివృద్ధిలోకి వెళ్దాం మనందరము. దానికి ఎటువంటి దేవుని కార్యక్రమాలకి ఏ విధమైనటువంటి సహకారం కావాలని నేను ఇస్తా. ఎంతకాలం ఇంకా మనము వాళ్ళంతే, వాళ్ళు చేయరు వీళ్ళు చేయరు కాదు, మనం ఏం చేస్తున్నాం, మనం ఎలా ఉంటున్నాము, మన సంఘాన్ని డెవలప్ చేసుకుంటున్నాం. నాకుంది, నాకు నాకు ఒకటి ఉంది, నేను ఒక బైబిల్ క్లాసు, నాది ఒక టీచింగ్, నాకు ఒక బైబిల్ స్కూల్, అది బైబిల్ కాలేజ్, అది పిల్లలకి నేను బైబిల్ నేర్పుతాను, అది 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 నా పని నేను చేసుకుంటాను ఉంటా. సంఘం విషయంలో మాత్రము, సంఘ ఎదుగుదలలో మాత్రము ఎలాంటి మీకు సహాయం కావాలి, వాక్య సహాయం అయినా కానీ నేను ఇవ్వడానికి ఎనీ టైం సిద్ధంగానే ఉంటా. కాబట్టి ఐక్యత రావాలి మనలో ఎప్పుడు. ఎందుకంటే మనం ఎందుకంటే మనం చాలా గొప్పగా మన గురించి మనం గొప్పగా ఆలోచిస్తున్నాం. మనం ఏ పాటి వారము, మన జీవం ఏ పాటిది, మనం కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలు. ఈ ఆవిరి వంటి జీవితాల్లో ఇప్పుడున్నాం, కొద్దిసేపటికి ఏమవుతాం మనకు తెలియదు. మనకి ఎందుకంటే కోపాలు, మనకెందుకంటే ద్వేషాలు, మనకెందుకంటే పగలు. సహోదరులమే కదా, కలిసి జీవించినట్టు కలిసి బ్రతుకున్నటువంటి వారమే కదా. ఐక్యత కలిగి ఉందాము. సంఘ సేవలో మనందరం, సంఘ అభివృద్ధిలో మనందరం పాలు పొందులు పొందుదాము. మంచి దేవుని పనులు చేసేటటువంటి వారిగా మనందరం ఉండాలని ప్రేమపూర్వకంగా మీ అందరికీ హెచ్చరిక చేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు.